jagtial జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మాజీ మంత్రి వర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు రాజ్యాంగ ప్రాధాన్యతను ప్రజలకు తెలియజేసేందుకు, రాజ్యాంగం కల్పించిన హక్కులు పొందేందుకు, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్లేందుకు, అహింసాయుతంగా దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేసిన గాంధీజీ ఆశయాల సాధన కోసం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానిక సంస్థలకు పాలక మండలి లేకపోవడంతో స్థానిక సమస్యలు, పారిశుద్ధ్య నిర్వహణ, త్రాగునీరు, వీధి దీపాల సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తపై ఉందని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలపై కలెక్టర్ చొరవ తీసుకుని మున్సిపాలిటీలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి పారిశుద్ధ్య నిర్వహణ, త్రాగునీరు, వీధి దీపాల సమస్యలు తక్షణమే పరిష్కరించేలా కృషి చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, జగిత్యాల గాంధీనగర్లో ఈ నెల ఇరవై రెండున నిర్వహించే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంకు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ప్రధానంగా త్రాగునీటి సమస్య, ఇవాళ పాలక మండళ్ళు లేకపోవటం, ప్రధానంగా స్థానిక సంస్థల పాలక మండళ్ళు అనేది ప్రాధాన్యత సంతరించుకున్న అంశం. పాలక మండళ్ళు అంటే ప్రజలచే ఎన్నుకోబడ్డట్టు ఒక ప్రజా ప్రతినిధులు పాలన కొనసాగించడం. ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి ప్రజా ప్రతినిధుల పాలన ఉన్నప్పుడు వాళ్ళపై జవాబుదారితనం, ఆ జవాబుదారితనంతో ఏదైతుందో సమస్యలు పరిష్కరింప చేయడానికి వాళ్ళు బాధ్యతాయుతంగా భావించగలుగుతారు. ఇప్పుడు పాలక మండలి లేకపోవడంతో కొంత ఇబ్బందికరమైన సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. కేవలం అధికార యంత్రాంగం మాత్రమే ఈ సమస్యలను పరిష్కరింపజేసే బాధ్యత వాళ్ళపై ఉంది. కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఇలా ఈ పట్టణానికి సంబంధించే కానీ స్థానిక గ్రామీణ ప్రాంతంలో కానీ ఉన్న సమస్యలను సంబంధిత అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కొరకు పాటుపడటం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మనవంతు బాధ్యత భావించాలి. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఏదైనా మంచి జరిగితే ఇవాళ పార్టీ పరంగా ప్రభుత్వం కార్యకర్తలు వాళ్ళ బాధ్యత నిర్వర్తిస్తుందని చెప్పి భావిస్తారు. ఒకవేళ సమస్య పరిష్కరింపబడకుంటే దాని పరిణామం కూడా ఏదైతుందో అటు ప్రభుత్వంపై, కాంగ్రెస్ పార్టీపై పడుతుంది. కాబట్టి ఏదైతుందో మనం మన పట్టణంలో ఎక్కడెక్కడైతే ఈ ప్రధాన సమస్యలు మూడు, ఒకటి త్రాగునీటి సమస్య, రెండోది ఏదైతున్నదో శానిటేషన్ పారిశుద్ధ్యం, మూడోది వీధి దీప. ఈ మూడు అంశాలకు సంబంధించి మొదటి నుండి కూడా జగిత్యాల పట్టణం ఒక ప్రత్యేకత సంతరించింది.
ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనునిత్యం ప్రతిరోజు త్రాగునీరు అందింపజేసిన ఘనత కేవలం jagtial మున్సిపాలిటీ. రెండు అంశాలకు మరి ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వబడే విధంగా అందరూ ముందుకు రావాలి. అట్లాగే ఇవాళ రేషన్ కార్డు సంబంధించి కూడా మిత్రులు సభ దృష్టి తీసుకురావడం జరిగింది. రేషన్ కార్డ్స్ అనేది ఏదైతే ఉన్నదో ఇలా ప్రభుత్వం ఒక హక్కుగా అందరికి కల్పింపజేస్తుందమ్మా. మీరు ఆన్లైన్ లో నమోదు చేసుకున్న వారే కానీ, ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారే కానీ, గతంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధి పొందిన వారే కానీ, ఎవరైనా కానీ ఒక సాచురేషన్ ప్రాతిపదికన అందరికీ రేషన్ కార్డు కల్పింపజేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి మీకు రేషన్ కార్డు మంజూరులో ఎక్కడ సమస్య ఉత్పన్నమైనా నా దృష్టి తీసుకురండి, నేను సంబంధిత రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేయడం జరుగుతుందని చెప్పి అంటూ నేను మరి ఎందుకంటే ఈ సన్న బియ్యం పంపిణీ ఎప్పుడైతే మనం ఆరంభించినామో ఈ సన్న బియ్యం పంపిణీతోని నిరుపేద వర్గాలందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఒకప్పుడు ఏదైతుందో ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడేటువంటి నిత్యావసర వస్తువులు వినియోగానికి ఉపయోగపరంగా ఉండకపోతుంది. ఇప్పుడు ఏదైతుందో సన్న రకం బియ్యం పంపిణీతోని అవి మనకు వినియోగకరంగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఏదైతుందో ఆసక్తి చూపుతున్నారు. కాబట్టి రేషన్ కార్డ్స్ ఏదైతుందో ఒక హక్కుగా అందరికి కల్పింప చేసేటువంటి చర్యలు చేపట్టబడుతుందని చెప్పని పేర్కొంటున్నా. అట్లాగే మీరు ఇంకో అంశాన్ని కూడా దృష్టి తీసుకొచ్చారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ సందర్భంగా మనం ఆనాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో jagtial పట్టణంలో ఇల్లు లేని నిరుపేద వర్గాల వారికి అందరికీ కూడా ఇవాళ ఇంటి వసతి సౌకర్యం కల్పింప చేయాలని చెప్పని నాలుగు వేల ఇండ్ల నిర్మాణం కావాల్సిన స్థల సేకరణతో పాటుగా ఈ నాలుగు వేల ఇండ్ల లబ్ధిదారులు కూడా మనం ఎంపిక చేయడం జరిగిందమ్మా. పారదర్శకంగా నిర్మాణం కావాల్సిన నిధులు కూడా మంజూరు చేశాం. ఇవాళ ఈ నిర్మాణ పనులన్నీ కొనసాగింపు దశలో ఏదైతుందో తదుపరి వచ్చిన టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం యథావిధ కొనసాగితే కాంగ్రెస్ పార్టీ పేరు చిరస్థాయి నిలిచిపోతుంది కాబట్టి దాన్ని ఏ విధంగానైనా విఘాతం కలిగించాలని చెప్పని మధ్యలో ఆపేసి మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని తెరపైకి తేవటం, అందులో కొన్ని ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి ఒక ఈ గృహ నిర్మాణ సముదాయాన్ని తొలగింప చేయటం, వాళ్ళు ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఇల్లు మంజూరీ పొందలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చెప్పన్నారు. అటువంటి వాళ్ళు jagtial పట్టణంలో ఎవరున్నా కానీ తొలగింపజేయబడ్డటువంటి ఒక ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి ఒక లబ్ధిదారులు ఎవరున్నా కానీ వాళ్ళ హక్కుకు అనుగుణంగా నేను తప్పకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధమే కానీ లేక సొంత స్థలాల నిర్మాణమే కానీ మరి మంజూరు చెప్పేదానికి చర్యలు చేపడతా అని చెప్పి అంటున్నా. ఇంకోటి మధ్యలో అయినా పదహారు వందల ఇండ్లు కూడా ఉన్నాయమ్మా.
కొన్ని రెండు వేల ఇండ్ల వరకు తొలగింపజేస్తే ఇంకో పదహారు వందల ఇండ్లు మధ్యలో నిలిచింది. వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు వారు ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయటం, వారు కూడా దాన్ని పరిశీలింపజేసి ఆ ఈ పదహారు వందల ఇండ్ల నిర్మాణం పూర్తి చేయడానికి కావాల్సినటువంటి అంచనాలు రూపొందిస్తే యాభై కోట్లకు వచ్చిందమ్మా. అలా కేవలం యాభై కోట్లు సమకూరుస్తే ఈ పదహారు వందల మంది ఇండ్లు లేనటువంటి నిరుపేద వర్గాలకు సొంత స్థలాలలో వాళ్ళ ఇంటి నిర్మాణ వసతి సౌకర్యం పొందే అవకాశం ఉంటుందమ్మా. ఈ కార్యక్రమాన్ని కూడా నేను ప్రాధాన్యతతోని మరి పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నాను నేను. అంటే వాస్తవంగా ఈ డబుల్ బెడ్రూమ్ మల్టీ స్టోరీడ్ అనేది మన నిర్మాణానికి కావాల్సిన స్థలం అందుబాటులో లేకుంటే మల్టీ స్టోరీ పోవాలి. ఇవాళ పట్టణాలలో ఏదైతుందో నిర్మాణానికి కావాల్సిన స్థలం అందుబాటులో ఉండడం కొంత ఇబ్బందికరం కాబట్టి మల్టీ స్టోరీ పోతుంది. మన ఫార్చునేట్లీ jagtial ఏదైతున్నదో ఇంటి నిర్మాణానికి కావాల్సిన స్థల సేకరణ చేసిన మనం nowhere in the state, nowhere in the state. మరి jagtial పట్టణానికి సంబంధించి ఎవరేమన్నా కానీ ఈ నాలుగు వేల ఇండ్ల నిర్మాణానికి సంబంధించి చర్చ ఏదైతే లేవనెత్తడం జరుగుతుందో, పేర్కొనడం జరుగుతుందో, అది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద కార్యక్రమం అని చెప్పని ఈయన నేను మరొకసారి గుర్తు చేస్తామని చెప్పండి.